నన్ను గొడ్రాలంటారేంటి?
అరవకు.
నన్ను గొడ్రాలంటారేంటి? కానీ నా కన్ను కొడుకు, నేను వాడి కన్న తల్లిని. మురారి నన్ను అమ్మ అంటుంటే మన పెళ్లి పీటల మీద నేను పసుబట్టలతో కూర్చున్నానండి. మీరింకా నాకు తాళి కూడా కట్టలేదు. చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ గులాబీ రంగుతో పెద్ద పెద్ద కళ్ళు పెట్టుకుని నా పక్కకొచ్చి నా చీర చెంగు అలా లాగి చిన్న చిన్న చేతులు అలా చాపి అమ్మా అమ్మా అన్నాడండి. ఇంకంతే, మొత్తం మర్చిపోయాను. ఆ రోజు నుంచి మురారి నా కొడుకు, వాడు నా కొడుకండి. అప్పటి నుంచి వాడు ఎప్పుడు నన్ను అమ్మ అన్నా చాలు, నేనంతా మర్చిపోతాను. వాడు నా కన్న కొడుకే. మురారి నా కడుపులో పుట్టలేదన్నమాట నేనెప్పుడో మర్చిపోయాను. మీరెప్పుడు ఎందుకంటారు? ఆ మాట చెప్పి నేను ఎంత బాధ నేను తట్టుకోలేను. మురారి ఉండగా నేను ఎలా గొడ్రాలు అవుతారండి? కానీ నా కన్న కొడుకు.